హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సురేష్ ఆ కాఫీ బాగాలేదని చెప్పేసి చల్లటానికి సింక్ దగ్గరికి వచ్చి చల్లేస్తాడు. అది వంపేసినప్పుడు కౌశికి ఒక పక్క నుంచి చూస్తూ ఉంటుంది, జగదాత్రి ఇంకో పక్క నుంచి చూస్తూ ఉంటుంది. సురేష్ ఆ కాఫీ మొలక పెట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది పడేసి వెళ్ళిపోయేటప్పుడు జగదాత్రి అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. సురేష్ వెళ్ళిపోగానే కౌశికి బాధపడుతూ చూస్తూ ఉంటుంది. అంతలో వైజయంతి వచ్చి ఇలా అంటూ ఉంటుంది కౌశికితో, ఏంటి కౌశికి ఇది, నువ్వు చాలా ప్రేమగా తన కోసం కాఫీ చేసి అది ఇది మాటలు చెప్పి కలిపిచ్చి ఇచ్చావు, కానీ తనేం చేశాడు, ఏదో అందరి ముందు ఏమీ వద్దు అని చెప్పలేక అందరి ముందు సరే అని తీసుకున్నాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత తను చూసావా కాఫీని పడేశాడు అని చెప్పేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ కౌశికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. వైజయంతి అంటుంది, చా ఇన్ని రోజులైనా మారాడు అనుకున్నాను, కానీ ఏమాత్రం మారలేదు. నువ్వు చూడు ఎంత ప్రేమ చూపిస్తున్నావో తన కోసం, ఎంతలా ఆలోచిస్తున్నావు, కానీ తను మాత్రం నీ కోసం ఆలోచిస్తున్నాడా, ఆలోచించట్లేదు కదా అని అంటూ అలా చెప్తూ ఉంటే అప్పుడు కౌశికి నిజంగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి జగదాత్రి వస్తూ ఉంటుంది. వైజయంతి వెళ్ళిపోతుంది. అప్పుడు కౌశికి ఇలా సీరియస్గా ఉండటంతో జగదాత్రి ఏంటి వదిన ఏమైంది అని అంటే, చూసావా ఆ మనిషికి నేను ఎంత ప్రేమగా చేసి ఇచ్చానో, కానీ తను మాత్రం తాగాడా, తాగలేదు కదా, నేను ఇంత ప్రేమ చూపించినా తను మాత్రం అలాగే ఉన్నాడు అని సీరియస్గా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జగదాత్రి అంటుంది, లేదు వదిన, అన్నయ్య అలా చేయడు, అలా చేశాడు అంటే దానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, అదేంటో నేను కనుక్కొని వస్తాను అని అంటూ చెప్పి జగదాత్రి సురేష్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు సురేష్ అలా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అన్నయ్య అంటే సురేష్ ఏంటి జగదాత్రి అని అంటే, ఎందుకన్నయ్య కాఫీ అలా ఒలకబోసావు అని చెప్పేసరికి, వదిన అంత ఇష్టంగా పెట్టించింది కదా, ఎందుకు నువ్వు పడేసావు అని చెప్పి అడిగితే అప్పుడు సురేష్ అంటాడు, ఏం లేదు చెల్లమ్మ, అందులో ఈగ పడింది అందుకే పడేశాను అని చెప్తాడు సురేష్. ఆ మాట విన్న కౌశికి ఇంకా కోపం వస్తుంది. జగదాత్రి వచ్చి, చూసావా వదిన, అక్కడ కాఫీలో ఈగ పడిందంట అందుకే పడేశాడంట, అంతేకాని నువ్వు తప్పుగా అనుకున్నావు అని అంటే, లేదు జగదాత్రి, ఇష్టం ఉండుంటే తాగేవాడు, ఇష్టం లేదు కాబట్టే ఈగ పడింది అది ఇదని సాకు చెప్తున్నాడు అని కోపంగా కౌశికి వెళ్ళిపోతుంది. ఇక జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఎందుకు ఇలా జరిగింది, ఎప్పుడూ లేనిది ఈగ పడ్డమేంటి, అసలు అన్నయ్యకే ఎందుకు అలా వచ్చింది, వదిన ఇంతసేపు తను సంతోషంగా ఉంది, ఇప్పుడు మళ్ళీ బాధపడుతుంది, అసలు వీళ్ళ మధ్యన ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి, ఇంకా ఇంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు ఏదో ఒక మాటలు చెప్పి ఇంట్లో వాళ్ళు ఏం డిస్టర్బ్ చేస్తున్నారా, ఏం జరుగుతుందా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో ఇప్పటి నుంచి వాళ్ళ మధ్య దగ్గర పెంచాలే చేయాలి, కానీ ఇలా దూరం పెరిగేలా చేయకూడదు, అసలు ఏం జరుగుతున్నా నేను ఒక కంట కనిపెట్టుకొని ఉంటాను అని జగదాత్రి ఆలోచించుకొని వెళ్ళిపోతుంది. వైజయంతి, నిషి, కాచి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏందమ్మీ ఇది, భార్యాభర్తలు కలిసిపోతున్నారు, ఎలా విడగొట్టాలి, ఏం ప్లాన్లు చేయాలి అనుకున్నాను. కానీ నువ్వు చిన్న ఈగ వల్ల మళ్ళీ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు వచ్చేలా చేశావు అని అంటూ వైజయంతి చెప్పేసరికి అప్పుడు నిషి అంటుంది, మరి అంతే కదా, అంత ఈజీగా వాళ్ళని కలవనిస్తామా అని అంటూ నిషి అంటుంది. ఇక అప్పుడే ఆ జగదాత్రి వాళ్ళిద్దరినీ కలపడానికి చూస్తుందమ్మి అంటే దానికేంటో వాళ్ళతో అలా కలిసిపోయి వాళ్ళు సంతోషంగా ఉంటే దానికేం వస్తుంది అని అనేసరికి అవునవును తనకి వచ్చేదేముంది, మంచి పేరు రావాలని ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. అయినా సరే మనం అలా మంచి పేరు రాకపోయినా మనం విడగొట్టడానికి ఉన్నాం కదా అని అంటూ నిషి అంటుంది. ఇక అప్పుడే కాచి కూడా అవును మళ్ళీ వాళ్ళిద్దరికీ ఇలా విడగొట్టడానికి ఏం ప్లాన్ చేద్దామని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే నిషి అంటుంది, ఇంకా ఏం చేస్తాం, ఈ జగదాత్రి కేదార్లని ఫస్ట్ ఇంట్లో నుంచి పంపించేయాలి, అలాగే అన్న వీళ్ళని కౌశికి వదిన్ని ఆ సురేష్ అన్నయ్యని కూడా ఇంట్లో నుంచి ఇంకా వాళ్ళిద్దరిని విడగొట్టి వాళ్ళని కూడా వేరు చేసేయాలి అని నిషి అంటూ ఉంటుంది. అలా అంటే అది జరిగే పనేనా అమ్మా అని అంటూ వైజయంతి అంటే ఎందుకు జరగదు, ఇప్పుడు జగదాత్రి కేదార్ వాళ్ళు నిజంగా పెళ్లి చేసుకున్నారా లేదా బయటపడుతుంది, ఒకవేళ చేసుకోకపోతే వాళ్ళని ఇంట్లో నుంచి గెంటేయచ్చు, ఒక ప్లాన్ వేస్తాను అంటే ఏం చేస్తావు అంటే వాళ్ళకి వెంటనే రేపే నిశ్చితార్థం పెడదాం అని అంటూ చెప్పేసరికి అప్పుడే అవునా నిశ్చితార్థం అంటే ఒప్పుకుంటారా అమ్మి అని అంటే ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా ఒప్పించి మనం చేయాల్సిందే. ఒకవేళ వాళ్ళు చేయించుకోకుండా రింగులు మార్చుకోకుండా ఉన్నారు అంటే వాళ్ళకి ఖచ్చితంగా పెళ్ళి జరగలేదని అర్థం, అప్పుడు వాళ్ళని ఇంట్లో నుంచి గెంటేయచ్చు. అలాగే వదిన సురేష్ అన్నయ్య వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టి ఆ సురేష్ అన్నయ్యే నాకు ఇది వద్దు అని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేద్దాం అని అంటే కాచి అంటుంది, ఆహా వినటానికి ఎంత బాగుందో అని అంటే ఇవన్నీ జరిగితే బాగుండమ్మి అని వైజయంతి అంటుంది. జరుగుతాయి, మనం అనుకుంటే ఖచ్చితంగా జరుగుతాయి, మనం అలాగే చేద్దాం అని నిషి వీళ్ళు అంతా ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత జగదాత్రి అలా పైనుంచి వస్తూ ఉంటుంది. వస్తూ ఉన్నప్పుడు కాలు బెనికి కింద జారిపడినట్టుగా అనిపించేసి అలాగే స్టెప్స్ మీద కూర్చుని అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంది జగదాత్రి. కేదార్ వచ్చి ఏంటి జగదాత్రి ఏమైంది అని అంటూ అలాగే స్టెప్స్ మీద పక్కన కూర్చుని జగదాత్రి కాలు తీసుకొని తను ఇలా పైన పెట్టుకొని ఏం జరిగింది ఏమైంది చెప్పు అని అంటే అప్పుడు జగదాత్రి కాలు బెనికింది కేదార్ అని అంటూ చెప్పేసరికి లే నడు అని చెప్తే లేవు లేవటానికి రాదు అని అంటూ జగదాత్రి అంటుంది. అప్పుడు కేదార్ అంటాడు, అవునా లేవటం రావట్లేదా, సరేలే నేను ఎత్తుకుంటానులే అని అంటే ఇక నిషి వైజయంతి కౌశికి అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడు జగదాత్రి అంటుంది, వద్దు కేదార్ నేను వస్తానులే మెల్లగా, ఇది కొంచెం తగ్గిన తర్వాత అని అంటే ఇప్పుడు వస్తే ఏమవుతుందంట, లే నేను ఎత్తుకుంటాను అని కేదార్ అంటే వద్దు ప్లీజ్ అని జగదాత్రి చెప్పగానే కేదార్ సరే ఉండు నీకోసం బామ్ తీసుకొస్తాను అని అంటూ పైకి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. ఇక నిషి అలాగే వైజయంతి వాళ్ళు చూస్తూ ఉంటారు కదా. వైజయంతి అంటుంది, ఏంటి అసలు మొగుడు ఎవరైనా ఎత్తుకొని తీసుకెళ్తాను అంటే ఎగిరి గంతేస్తారు, ఈ అమ్మేంది ఎత్తుకొనియట్లేదు అని అంటే నిషి అంటుంది, మొగుడు ఎత్తుకుంటానంటే ఎవరైనా ఎత్తుకొనిస్తారు, ఇలా పరాయి మగాడు అసలు పెళ్లి కానివాడు ఎత్తుకుంటాను అంటే ఎవరు ఎత్తుకొనిస్తారు అత్తయ్య అని అంటూ నిషి అంటుంది. అప్పుడు కాచి అంటుంది, అవునవును వాళ్ళకి పెళ్లి జరగలేదు కాబట్టి ఎత్తుకొనివ్వట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో కేదార్ బామ్ తీసుకొని వచ్చేసి అక్కడ కాలుకి పెట్టి మసాజ్ చేస్తూ ఉంటే జగదాత్రికి మంచిగా అనిపించి హాయిగా అనిపించి నవ్వుతూ అలా ప్రేమగా కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక కళ్ళు ఫస్ట్ నొప్పి పుడుతుందేమో అని భయం భయంగా కళ్ళు గట్టిగా మూసుకొని మెల్లగా కళ్ళు తెరుస్తూ కేదార్ వైపు చూస్తూ ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. కేదార్ ఏమో ఇంకా తన వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ ప్రేమగా ఒకరినొకరు చూసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. ఇంకా జగదాత్రి కూడా చాలా ప్రేమగా చూస్తుంది కేదార్ని. ఇక కేదార్ అయితే ఇంకా ప్రేమతో చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా రాగిని వచ్చి చూస్తుంది. జగదాత్రి వాళ్ళ అత్త వచ్చి అలా గుమ్మం దగ్గర నిలబడి సీరియస్గా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా గొంతుతో సౌండ్ చేస్తుంది. చేసేసరికి వాళ్ళిద్దరూ ఒక్కసారి ఉలిక్కిపడి ఇక అక్కడికి వచ్చేస్తారు. అత్తయ్య మీరెప్పుడు వచ్చారు అని జగదాత్రి అంటుంది. ఇక అప్పుడే అందరూ అక్కడికి వస్తారు. అప్పుడు రాగిని ఇలా అంటూ ఉంటుంది, ఆ మొగుడు పెళ్ళాం కాకపోయినా సరే మీ కాళ్ళు పట్టుకొని రుద్దుకుంటున్నారు కదా, అప్పుడే వచ్చేసినాను అని చెప్తుంది. చెప్పేసరికి అప్పుడే కౌశికి అంటుంది, అదేంటండి వాళ్ళిద్దరూ అంత ప్రేమగా ఉన్నారు, కేదార్ చూసారా ఎంత ప్రేమగా తనకి అలా మసాజ్ చేశాడో, అయినా వాళ్ళు అంత ప్రేమగా ఉంటే మీరు ఇంకా పెళ్ళి కాలేదని ఎలా అంటారు అని అంటే అప్పుడు నిషి అంటుంది, అవునవును అత్తయ్య మీరు ఇలా వచ్చారేంటి అని అంటూ జగదాత్రి అంటుంది. అప్పుడు ఏంటత్తయ్య మీరు ఒక్కరే వచ్చారు అంటే రేపు ఎలాగో వస్తారు కదా అంటే రేపు దేనికి అని అంటే రేపు నిశ్చితార్థం కదా అని అంటూ చెప్పేసరికి రేపు ఎవరిది నిశ్చితార్థం అని అంటూ జగదాత్రి అంటే మీ ఇద్దరిదే అని అంటూ రాగిని అంటుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మా ఇద్దరికి నిశ్చితార్థం ఏంటి అని కేదార్ అంటాడు. అవును మీ ఇద్దరికే నిశ్చితార్థం అని అంటే అప్పుడు జగదాత్రి అంటుంది, మాకు ఆల్రెడీ ఒకసారి పెళ్ళి అయిపోయింది కదా, మళ్ళీ ఈ నిశ్చితార్థాలు ఇవన్నీ ఎందుకు వద్దు అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి అప్పుడు రాగిని ఇలా అంటూ ఉంటుంది, మీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా మరి ఎందుకు భయపడుతున్నారు అని అంటుంది. కౌశికి ఇలా అంటూ ఉంటుంది, అవును జగదాత్రి మీ ఇద్దరికి పెళ్ళి జరిగిపోయింది, మీరు అలా ఆలోచించాల్సిన అవసరం లేదు, మళ్ళీ చేస్తాను అంటే హ్యాపీగా చేసుకోవచ్చు కదా అని కౌశికి అంటే వద్దు వదిన, ఇంకొకసారి ఆల్రెడీ ఒకసారి చేసుకున్నాము, ఇంకొకసారి ఎందుకు వదిన అని అనేసరికి ఏ ఎందుకు వద్దు చేసుకోవాలి కదా అని నిషి అంటుంది. చేసుకుంటే ఏమవుతుంది అని అంటూ సీరియస్గా అంటుంది. అప్పుడు జగదాత్రి కేదార్ ఇద్దరు ఇలా కంగారు పడుతూ ఉంటారు. కేదార్ అంటాడు, ఒకసారి పెళ్ళైపోయింది కదక్క వద్దు అని అంటూ ఉంటే ఏం కాదు మేము ఎవరము చూడలేదు మీ ఇద్దరు అలా చేసుకోవటం, ఇప్పుడు మేమంతా ప్రేమతో చేస్తాను అంటే వద్దని అనకూడదు అని అంటే జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది.
ఎంత చెప్పినా వాళ్ళు వినరు అని చెప్పి ఇంకా అప్పుడే రాగిణి అంటుంది, ఇదిగో మీ నిశ్చితార్థానికి ఉంగరాలు కూడా తీసుకొచ్చాను అంటే నిషి తీసుకొని ఇలా అంటుంది, ఇలా ఇవ్వండి అత్తయ్య, ఇలా ఇవ్వండి అత్తయ్య నేను తీసుకెళ్తాను అని అంటూ ఇలా తీసుకుంటుంది. తీసుకొని ఈ అక్క బావల నిశ్చితార్థం దగ్గరుండి జరిపించటం, ఈ రింగులు నా చేతులతో ఇవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది అని నిషి వాటిని తీసుకుంటుంది. అలా అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత జగదాత్రి ఒక్కతి సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. కేదార్ అటు ఇటు చూస్తూ అక్కడికి వచ్చి జగదాత్రి దగ్గర కూర్చొని, జగదాత్రి ఏంటి జగదాత్రి బాధపడుతున్నావా? నా వల్ల నువ్వు చాలా సఫర్ అవుతున్నావు జగదాత్రి అని అంటూ ఇలా బాధపడుతూ చెప్పేసరికి ఇక అప్పుడే జగదాత్రి అలా చూస్తూ, ఏంటి కేదార్ అలా మాట్లాడతావు అంటే, చూడు నా కోసం హెల్ప్ చేద్దామని ఇక్కడికి వచ్చావు, ఇప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావో చూడు నా వల్ల నువ్వు అని అంటే అప్పుడు జగదాత్రి అంటుంది, నీ వల్ల నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం ఏంటి కేదార్, నీకోసమే కదా ఇదంతా రిస్క్ చేస్తుంది అంటే, అందుకే జగదాత్రి ఇప్పుడు నిశ్చితార్థం అంటున్నారు, నీకు ఇవన్నీ నచ్చవు కదా మరి ఎందుకు ఇదంతా ఆపేద్దామా అని అంటే జగదాత్రి అంటుంది, ఎందుకు కేదార్ ఆపటం, ఏం కాదులే, ఏం జరిగితే అది జరగనివ్వు అని అంటూ ఇక ఈ ఇంట్లోకి నీ కోసం వచ్చాను, నీ కుటుంబాన్ని నీకు దగ్గర చేయటానికి, నీ తండ్రిని నీకు అప్పచెప్పటానికి, అవన్నీ జరిగేదాకా నేను ఇక్కడ నుంచి కదలను అంటే రేపు నిశ్చితార్థం అది ఇదని వీళ్ళు లేని కండిషన్లు పెడుతున్నారు, నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు జగదాత్రి అని అంటే అప్పుడు జగదాత్రి అంటుంది, ఏం కాదు కేదార్, మనం ఆల్మోస్ట్ ఈ నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ అయ్యేలా చేయటానికి ట్రై చేద్దాం, లేదు అంటే వాళ్ళు అంత గట్టిగా పట్టుకొని ఖచ్చితంగా చేయాలి అంటే మాత్రం పోయేదేముంది, రింగులు మార్చుకుందాం అని అంటూ జగదాత్రి అంటుంది. అప్పుడు కేదార్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, ఏంటి జగదాత్రి నువ్వు చెప్పేది, రింగులు మార్చుకోవటం ఏంటి అని అంటే, అవును రింగులు మార్చుకోవాలి, ఎందుకంటే ఉంగరాలు మార్చుకున్నాము అంటే ఇంకా ఏమవుతుంది, మన ఇద్దరి మధ్యలో ఉన్న బంధం ఇంతేనా, ఏం కాదు కదా, ఇద్దరం రింగులు మార్చుకుందాం అని అంటూ జగదాత్రి అంటుంది. అప్పుడే కేదార్ ఆలోచిస్తూ, అలా ఎలా అవుతుంది దాత్రి అని అంటే, మన ఇద్దరి గురించి మనకి తెలుసు, మన బంధం గురించి మనకి తెలుసు, కాబట్టి ఏం కాదు, ఉంగరాలు మార్చుకున్నంత మాత్రాన ఏదో అయిపోయినట్టు కాదు కదా, మనం ఈ ఇంట్లో ఉండాలి, నువ్వు నిన్ను ఈ ఇంట్లో ఈ ఇంటి వాడిగా ఉంచాలి అంటే ఈ మాత్రం ఫేస్ చేయాల్సిందే అని జగదాత్రి అనగానే కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడు జగదాత్రి చేతులు పట్టుకొని కేదార్ అంటాడు, నాకు చాలా సంతోషంగా ఉంది దాత్రి, నీలాంటి మనిషి నాకు దొరకటం, ఎందుకంటే ఇలా ఇన్ని రోజులుగా నేను పడుతున్న బాధలకి నువ్వు నాకు సొల్యూషన్గా దొరికావు, అసలు ఎన్ని రోజులు చూసావు కదా నేను ఎంత బాధపడ్డానో, అమ్మ లేదు నాన్న లేడు, ఎన్ని బాధలు పడ్డానో, అన్నిటికీ దేవుడు నువ్వు ఒక్కదాన్ని నాకు పంపించినాడు అని అంటూ కేదార్ చెప్తూ ఉంటే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అలా ఎందుకు ఆలోచిస్తావు కేదార్, నీకు నేను ఎప్పుడు ఉంటాను, చివరి దాకా చివరి దాకా కలిసే ఉందాం అని అనేసరికి ఏమన్నావు దాత్రి అని అంటూ కేదార్ అంటే, చివరిదాకా నీతోనే ఉంటాను అని చెప్పాను అని జగదాత్రి చెప్పగానే కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత జగదాత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి పాప వస్తుంది. కీర్తి వచ్చి అక్కడ కూర్చుంటుంది. కీర్తి రాగానే ఇలా పట్టుకొని ఇలా ఇలా అంటే కేదార్ చూసి ఇంకా అక్కడ కూర్చోబెడతాడు. అప్పుడు ఇలా చూస్తూ జగదాత్రిని చూస్తూ చాలా ప్రేమగా జగదాత్రి గురించి మాట్లాడతారు. ఆ ట్యూబ్ లైట్కి అర్థం కావట్లేదు. చూసావా ఎంత ప్రేమగా చేస్తుందో, నా కోసం ఎన్ని చేస్తుందో చూడు అని అంటూ అలా బయట బట్టలు ఆరేస్తున్న జగదాత్రిని చూపిస్తూ కీర్తితో మాట్లాడుతూ ఉంటాడు. తనని చూసినప్పుడల్లా నాకేమనిపిస్తుందో తెలుసా, ఇలా గట్టిగా హక్ చేసుకోవాలి అనిపిస్తుంది, ప్రేమగా తనకు నేను I love you చెప్పాలి అనిపిస్తుంది, కానీ చెప్పలేకపోతున్నానే, ఏం చేయను అని అంటూ కేదార్ అంటూ ఉంటే కీర్తి నవ్వుతూ ఉంటుంది. చూడు ఆ ట్యూబ్ లైట్కి నేను ఎన్నిసార్లు ప్రేమగా చూసినా ఎంత చూసినా అర్థం కావట్లేదంటే కీర్తి నవ్వుతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.